నవంబర్ 26 నుంచి పెళ్లిళ్ళు, శుభకార్యాలకి బ్రేక్. ఇక New Year 2026 ఫిబ్రవరిలోనే పెళ్లి ముహూర్తాలు. ఎందుకంటే మన హిందూ క్యాలెండర్ ప్రకారం మూడమి రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదని, ఒకవేళ మూడమి సమయంలో శుభకార్యాలు చేస్తే దోషం ఏర్పడుతుందని చెబుతుంటారు. ఇప్పటికే ఈ ఏడాదిలో మార్చి నెలలో మూడమి ఏర్పడింది. అలాగే నవంబర్ నెల 26 నుంచి శుక్ర మౌఢిమి లేదా శుక్ర మూడమి ప్రారంభం కానున్నట్లు పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలో అసలు మౌఢిమి అంటే ఏమిటి, ఈ మౌఢిమి ఉన్న రోజులు ఏం చేయకూడదు, ఈ కార్యాలు ఏ కార్యాలు చేయొచ్చు వంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని రోజులు శుభకార్యాలు చేయడానికి అనుకూలంగా ఉంటాయి, మరి కొన్ని కొన్ని రోజులు శుభకార్యాలు చేయడానికి అనుకూలంగా ఉండవు. ప్రత్యేకించి మూడం లేదా మోడిమి రోజుల్లో శుభకార్యాలు నిర్వహించకూడదని పండితులు చెబుతుంటారు. ఈ క్రమంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది నవంబర్ 26 తేదీ నుంచి శుక్ర మౌడిమి, గురుడు శుక్రుడు అష్టగత్వం ఏర్పడనుంది. New Year 2026 ఫిబ్రవరి 17 తేదీ వరకు ఈ శుక్ర మౌఢిమి కొనసాగుతుంది. అంటే సుమారు 83 రోజుల పాటు, అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మాఘమాసం బహుళ అమావాస్య వరకు ఈ శుక్రమౌఢిమి ఉండనుంది. ఈ సమయంలో శుభకార్యాలని చేయకపోవడం అనేది పూర్వం నుంచి వస్తున్న సంప్రదాయం. కాబట్టి మాఘమాసం వచ్చే వరకు వివాహాది శుభ కార్యక్రమాలకు శుభముహూర్తాలు లేనట్లే అని పండితులు చెబుతున్నారు. అయితే ఆయా ప్రాంతాలు అనుసరిస్తున్న సంప్రదాయాలు ప్రకారం స్వల్ప మార్పులు ఉండొచ్చు. శుక్రమౌఢిమి అంటే మూడమి అంటే శూన్యం లేదా చీకటి అని అర్థం. గురుడు లేదా శుక్రుడు సూర్యుడితో కలిసి ఉండే కాలాన్ని మౌఢిమి అంటారు. దీన్నే వాడుక భాషలో ఆయా ప్రాంతాలను బట్టి మూడమి లేదా మూడం అని అంటారు. నవగ్రహాల్లోని గురుడు శుక్రుడు గమనం చేస్తున్న క్రమంలో సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు అవి తమ కాంతిని కోల్పోవడం ద్వారా చీకటి లేదా మూడమి సంభవిస్తుంది. ఇక వివరంగా చెప్పాలంటే పౌర కుటుంబానికి సూర్యుడు పెద్దగా చెబుతారు. సూర్యుడు శక్తి, కాంతి అనంతం. అలాగే గురుడు, శుక్రుడు ఇవి రెండు శుభగ్రహాలు. ఈ శుభగ్రహాలు మూడమి సమయంలో తమ తేజస్సును కోల్పోవడం వల్ల చీకటి రోజులుగా భావించి శుభకార్యాలను వాయిదా వేస్తుంటారు. సాధారణంగా శుభకార్యాలు నిర్వహించాలంటే గురుబలం బాగా ఉండాలి. అలాగే సిరి సంపదలు, సంతోషాలకు శుక్రబలం ఎక్కువగా ఉండాలి. అయితే మూడమి సమయంలో ఈ రెండు గ్రహాలు బలహీనంగా తేజస్సు కోల్పోయి ఉంటాయి. కాబట్టి ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు అని పండితులు చెబుతుంటారు. అందుకే ఈ మూడమి ఉన్నన్ని రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, చేయరు.
ఈ మూడమి సమయంలో పెళ్లి చూపులు, నిశ్చితార్థం, వివాహం, ఉపనయనం, నూతన గృహప్రవేశం, ఇంటికి లగ్నం, యజ్ఞాలు, దేవతా విగ్రహ ప్రతిష్టలు, వాహనం, ఇల్లు వంటివి కొనడం, బోర్లు వేయించడం, పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, కొత్త ప్రయాణాలు ప్రారంభించడం, పదవీ ప్రమాణం స్వీకారం వంటివి చేయకూడదని పండితులు చెబుతున్నారు. అయితే యథాతథంగా జరుపుకునే వాటిలో సీమంతం, నూతన వస్త్రాలంకరణ వంటి వాటికి ఈ మూడమి వర్తించదు అని చెబుతున్నారు. ఈ కార్యక్రమాలకు నమ్మకమైన పండితులు సంప్రదించి నిర్వహించుకోవచ్చు అని చెబుతున్నారు. అలాగే కొన్ని అనివార్యమైన నిత్య కర్మలకు ఈ మూడమి దోషం వర్తించదని కూడా చెబుతున్నారు. వాటిలో ప్రధానంగా రోజువారీ ప్రయాణాలు, నిత్య పూజ, అభిషేక, నవగ్రహ శాంతి, సీమంతం, నామకరణం, అన్నప్రాసనం వంటి కార్యక్రమాలు, చాతుర్మాస పత్రాలు వంటివి ఈ శుక్ర మౌఢ్యమి రోజుల్లో వచ్చినా కూడా నిర్యభరంతంగా చేయవచ్చని చెబుతున్నారు. ఇక ఈ ఏడాది మార్చిలో కూడా 3 రోజులు మార్చి 13 నుంచి 25 వరకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ కథనంలో ఈ సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. ఇవి కేవలం అవగాహన కోసం మాత్రమే కొన్ని శాస్త్రాల్లో కొందరు నిపుణులు పేర్కొన్న అంశాల ఆధారంగా తెలియజేశాం. వీటికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వీటిని ఎంతవరకు విశ్వసించాలనేది మీ వ్యక్తిగత విషయం. సమయం తెలుగు వీటిని ధృవీకరించడం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.